జై భీమ్.
జై భీమ్.
జై మాయావతి.
జై మాయావతి.
ఈరోజు ఈ యొక్క కంగ్టి గ్రామం నందు ఈ యొక్క సమస్య ఏర్పాటు చేయడానికి రాబోయే మున్సిపాలిటీ ఎలక్షన్ లోపల బహుజన సమాజ్ పార్టీ నుంచి పోటీ చేయబోతుంది కాబట్టి ఈరోజు మన జిల్లా నుంచి జిల్లా ప్రెసిడెంట్ పిప్పటిపల్లి మోహన్ గారు వచ్చారు. ఆయన పాపం ఇప్పుడు మనకు ఆయన ఒక మన ఇన్స్ట్రక్షన్స్ అనే ఆదేశానుసారం మేము అందరం ఇక్కడ పాలిస్తాం కాబట్టి చెప్పగల నాయకం అనేది.
జై భీమ్.
జై భీమ్.
నా పేరు అనుముల తుకారాం. నేను నారాయణఖేడ్ ఇన్ఛార్జిగా జిల్లా అధ్యక్షులు బాధ్యతలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో బహుజన సమాజ్ పార్టీ తరఫున అన్ని వార్డులలో పోటీ చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే జడ్పీ ఎంపీ ఎలక్షన్లో కూడా పోటీకి ముంగట ఉంటుంది. తప్పకుండా అన్ని గ్రామాల ప్రజలు ఆదరించి బహుజన సమాజ్ పార్టీకి ముందుకు నడిపించాలని ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై భారత్.
జై భీమ్.
జై భీమ్.
నేను పిప్పడపల్లి మోహన్, బహుజన్ సమాజ్ పార్టీ సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు కొనసాగుతున్నా. మరి నేడు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు మన ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి బోడపట్ల ఈశ్వరన్న గారి సూచనల మేరకు నారాయణఖేడ్ నియోజకవర్గానికి రావడం జరిగింది. ఎందుకంటే రేపు ఏదైతే రాబోయే రోజుల్లో మున్సిపాలిటీ ఎలక్షన్ జరుగుతున్నాయి, ఆ మున్సిపాలిటీ ఎలక్షన్లో బహుజన్ సమాజ్ పార్టీ సంగారెడ్డి జిల్లాలో ప్రతి మున్సిపాలిటీలో పోటీలో ఉంటుంది. అందులో భాగంగా నారాయణఖేడ్ నియోజకవర్గంలో కూడా మున్సిపాలిటీలో బహుజన్ సమాజ్ పార్టీ పోటీ ఉంటుంది. ప్రజలకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మిత్రులారా, ఏదైతే దొంగ హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చినటువంటి పార్టీలను బొందబెట్టడానికి మనమంతా ఏకతాటి మీదకి రావాల్సిన సమయం ఆసన్నమైంది. మరి ఈ రాష్ట్రంలో చూస్తూ ఉంటే లేనిపోని హామీలు ఇచ్చి, లేనిపోని వాగ్దానాలు ఇచ్చి ప్రజలను గాలి కొదిలేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో ఆ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా ఏదైతే బీఆర్ఎస్, బీజేపీ ఉందో కాంగ్రెస్కు తొత్తుగా పనిచేస్తుంది. కాబట్టి ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ప్రతి వార్డుకు పోటీలో వచ్చి మేము ప్రతి అభ్యర్థిని నిలబెట్టి గెలిపించుకుంటామని, అదేవిధంగా ఏదైతే అభ్యర్థులు ఉన్నారో అభ్యర్థులు మేము ఒకటే సూచన చేస్తున్నాం, డబ్బుతో మనం ఏదైనా కొనగలుగుతాం, కానీ ఓటర్లు మాత్రం కొనలేము. ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు ఒకటే చెప్పారు, నేను నీ చేతికి కత్తి ఇవ్వట్లేను, నీ చేతికి బలమైన ఆయుధము ఒక ఓటు అనే ఓటును మీకు ఇస్తున్నాం, దాన్ని మీరు వినియోగించుకొని రాజులు అవుతారా, అమ్ముకొని మీరు బానిసలు అవుతారా అని ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారో, అదేవిధంగా మన ఓటును మనం వినియోగించుకొని ఏదైతే ఈ అగ్రవర్ణ పార్టీలు ఉన్నాయో అగ్రవర్ణ పార్టీలు బొందబెట్టి మన బహుజన రాజ్యాధికారాన్ని తీసుకురావాలని ఈ నారాయణఖేడ్ నియోజకవర్గ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఏది ఏదేమైనప్పటికీ బహుజన సమాజ్ పార్టీ పేదల పార్టీ, బహుజనుల పార్టీ, మత మైనార్టీల పార్టీ, అగ్రవర్ణాలు ఉన్నటువంటి పేదల పార్టీ బహుజన సమాజ్ పార్టీ. చాలామంది బహుజన సమాజ్ పార్టీ గురించి తప్పుగా మాట్లాడుతున్నారు. అది మాలమాదిగల పార్టీ, అది ఎస్సీల పార్టీ అని అజ్ఞానం లేనివాడు, జ్ఞానం లేనివాడు ఆ మాట మాట్లాడుతుండ్రు. అది తప్పుడు సమాచారము. ఈ అగ్రవర్ణ పార్టీలు ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. దాన్ని ధీటుగా మేము కొట్టడానికి బహుజన సమాజ్ పార్టీ ముందుకుంది. దయచేసి అలాంటివి మానేసుకొని మనమంతా పేద ప్రజలను ముందుకొచ్చి బహుజన సమాజ్ పార్టీ నాయకులను ఆదరించి వాళ్ళకు మద్దతుగా నిలవాలని ఈ నారాయణఖేడ్ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై భీమ్, జై భారత్. అదేవిధంగా రాబోయే ఎలక్షన్లో జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, గత 15 సంవత్సరాల నుంచి మనకు ఈ బహుజన సమాజ్ పార్టీ నుంచి ఏనుగు సింబల్ లేకుండే కాబట్టి ఈ సంవత్సరం మనము ఏనుగు సింబల్ మీద పోటీ చేస్తున్నాం. ఎంపీటీసీ అయినా జెడ్పీటీసీ అయినా దేనికైనా అగ్రవర్ణ పార్టీలు ఏ విధంగా అయితే ముందుకెళ్తున్నారో మన పార్టీ కూడా ఏనుగు గుర్తు మీద ముందుకెళ్తా ఉంది. కాబట్టి ఎవరెవరైతే మన బహుజనులు అగ్రవర్ణ పార్టీలలో ఉన్న మిత్రులకందరికీ బహుజన సమాజ్ పార్టీ welcome చెప్తుంది. మన పార్టీ మన తలుపులు ఎప్పటికీ తెరిచే ఉన్నాయి కాబట్టి అగ్రవర్ణాలలో ఉన్నటువంటి మన బహుజనులకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మన పార్టీని మనం ఆదరించుకుందామండి. మన బహుజన రాజ్యాధికారం కోసం మనము ముందుకెళ్దామండి. దయచేసి ఇప్పటికైనా మీరు అర్థం చేసుకొని మన పార్టీలోకి వచ్చి మన పార్టీని రాజ్యాధికారం వైపు తీసుకుపోవాలని మన ఏదైతే అగ్రవర్ణ పార్టీలో ఉన్నటువంటి బహుజనులకు రాబోయే ఎలక్షన్లో కూడా ఎంపీటీసీకి, జెడ్పీటీసీకి మేము ధీటుగా మేము సమాధానం ఇస్తాం. అందులో కూడా మేము స్థానాలు గెలవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మొన్న చాలా చోట్ల మన సర్పంచ్ అభ్యర్థులు కూడా, వార్డు మెంబర్ కూడా గెలవడం జరిగింది. మరి ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు వారు చాలా సూచనల మేరకు చాలా జిల్లాలలో కూడా వార్డు మెంబర్, సర్పంచ్ గెలిచారు. ఆయన చూపేటువంటి ఆయన ఆదేశాల మేరకు మనం ప్రతి ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ మున్సిపాలిటీ మనం పోటీలో ఉంటున్నాం. దయచేసి మన ప్రజలందరినీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, బహుజన సమాజ్ పార్టీని ఆదరించండి, రాజ్యాధికారం వైపు నడవాలని ఈ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై భీమ్, జై భారత్.